Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయినాథ ప్రబోధామృతము నుండి గ్రహించబడిన కొన్ని ప్రబోధామృతములు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయినాథ ప్రబోధామృతము నుండి గ్రహించబడిన కొన్ని ప్రబోధామృతములు. పది మందితో సాధ్యమైనంత వరకు చేరకు. పది మాటలకు ఒక మాటతో సమాధానం చెప్పు. దేని యొక్క అందవికారాలు పట్టించుకోక ఆ రూపం ధరించిన దైవాన్ని స్మరించు. ఆ స్మరణ యొక్క బలాన్ని సహాయంగా తీసుకుని కీచులాటకు, వంతులకు, పోటీలకు పోకు. అసూయాది వికారాలను వివేకంతో తొలగించుకో. వివేకాన్ని బలపరిచే సద్గ్రంథాలు పఠించు. మనం ఒకరి నుండి ఒకరు వేరు కాదని, నాలో నీవు ఉన్నావు, నీలో నేనున్నాను అన్న సత్యాన్ని వివేకంతో నిర్ధారణ చేసుకో. కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు, గమ్యం చేరుతావు. పని చెయ్యి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఇది మన నియమం కావాలి. నువ్వేమి చేసినా సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేయడానికి ఒప్పుకోకు. వచ్చే వారం మరికొన్ని ప్రబోధామృతాలతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.